ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మేము తిరుపతికి వెళ్తున్నామండి. స్వామివారి దయతో ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా సుప్రభాత సేవకు సెలెక్ట్ కావడం చాలా సంతోషంగా ఉంది. మొదటిసారిగా సుప్రభాత సేవకు వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది. సుప్రభాత సేవకు సంబంధించిన పూర్తి వివరాలు మేము ఈ వీడియోలో మీకు తెలియజేస్తాము. సుప్రభాత సేవకు సెలెక్ట్ అయిన వారు మేము చెప్పే ఈ చిన్న సలహా పాటిస్తే మీరు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని ఎక్కువసేపు చూసుకునే అవకాశం ఉంటుంది. మేము ముందుగా తిరుపతి చేరుకున్నామండి. తిరుపతి చేరుకున్నాక కాసేపు విష్ణువాసంలో స్టే చేసి ఆ తర్వాత స్కూటీస్ రెంట్కి తీసుకొని తిరుమలకు బయలుదేరాము. వెళ్లే మార్గంలో శ్రీ వరసిద్ధి వినాయకుడిని దర్శించుకొని మా ప్రయాణం కొనసాగించాము. వెళ్లే మార్గంలో సహజంగా ఏర్పడిన స్వామివారి ముఖ చిత్రం కనిపించింది. స్వామివారికి నమస్కరించుకొని మా ప్రయాణం కొనసాగించాము. కొండపైకి చేరుకున్న తర్వాత సిఆర్ ఆఫీస్ వద్దకు వెళ్లి అకామిడేషన్కు రిజిస్టర్ చేసుకున్నాము. రూమ్ అలాట్ అవడానికి మాకు 3 గంటల సమయం పట్టింది. సమయం వృధా కాకుండా మేము తిరుమలలో వేణుగోపాల స్వామి టెంపుల్, ఆకాశగంగ తీర్థం, జపాలి హనుమాన్ టెంపుల్, పాప వినాశనం చూడటానికి బయలుదేరాము. వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. జపాలి హనుమాన్ టెంపుల్ అండి ఇది. మేము ఆకాశగంగ తీర్థంకి వచ్చాము. ఆకాశగంగ తీర్థంలో శ్రీ బాలాంజనేయ స్వామి, అంజనాదేవి వారి గుడి కూడా ఉంది. తర్వాత మేము శిలాతోరణం వైపు మా ప్రయాణం కొనసాగించాము. శిలాతోరణం వద్ద ఉన్న చక్రతీర్థాన్ని కూడా మేము దర్శించాము. ఈ చక్రతీర్థంలో శివాలయంతో పాటు లక్ష్మీనరసింహస్వామి విగ్రహాలు కూడా ఉన్నాయండి. తర్వాత మేము శ్రీవారి పాదాలు చూడటానికి బయలుదేరాము. శ్రీవారి పాదాలను దర్శించుకున్నాము. ఈలోపు మాకు తాడన్సీలో రూమ్ అలాట్ అయినట్టు మెసేజ్ వచ్చిందండి. తిరిగి మేము తాడన్సీలో రూమ్లోకి చెక్ ఇన్ అవడానికి వచ్చాము. రూమ్లో చెక్ ఇన్ అయిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ వద్ద గల కళ్యాణ కట్టకెళ్ళి తలనీలాలు స్వామివారికి సమర్పించాము. నేను మీకు చూపిస్తున్నది తాడన్సీలోని లాకర్ల రూమ్ అండి. తలనీలాలు సమర్పించిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి తరిగొండ ఎంగమాంబ అన్నప్రసాద క్షేత్రంలో మేము భోజనం చేశామండి. ఆ తర్వాత తిరుమలలో స్వామివారిని దర్శించే ముందు వరాహస్వామి వారిని దర్శించుకోవటం ఆనవాయితీ కనుక వరాహస్వామి టెంపుల్కి వెళ్ళి వరాహస్వామి వారిని దర్శించుకొని మేము తిరిగి మా రూమ్కి చేరుకున్నామండి.
మేము ఈరోజు సుప్రభాత సేవకు వెళ్తున్నాము.
సుప్రభాత సేవకు మేము దాదాపుగా 1:40 వెళ్ళడం జరిగిందండి. క్యూ లైన్లో చెకింగ్ ప్రాసెస్ మొత్తం పూర్తయిన తర్వాత ఒక 40 నిమిషాలు కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఆ తర్వాత క్యూ లైన్ ద్వారా బంగారు వాకిలికి తీసుకుని వెళ్ళి బంగారు వాకిలిలో జయ విజయుల వద్ద నిల్చోబెట్టారండి.
బంగారు వాకిలిలోని తలుపులను సన్నిధి గొల్లవారు వచ్చి తలుపులు తీయడం జరిగింది. సన్నిధి గొల్లవారు తలుపులు తీయగానే అక్కడ ఒక కర్టెన్ వేయడం జరిగింది. ఆ తర్వాత స్వామివారిని అలంకరించిన తర్వాత బయట పూజారులు సుప్రభాతం చదవడం జరిగింది. సుప్రభాతం అయిన తర్వాత బంగారు వాకిల్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని వరుస క్రమంలో మొదటి గడప వరకు తీసుకువెళ్ళి స్వామివారి దర్శనం చేపించడం జరిగింది. ఇక్కడ ఓ చిన్న విషయం ఏమిటంటే, బంగారు వాకిల్లో ఉన్నంతసేపు మనందరికీ స్వామివారిని ఎప్పుడెప్పుడు చూస్తామా అని అనిపిస్తుందండి. కానీ స్వామివారు మనకు కనిపించరు. మనం మొదటి గడపకు వెళ్ళిన తర్వాతే స్వామివారు మనకు కనిపిస్తారు. ఎందుకంటే మన ముందు చాలా మంది ఉంటారు కనుక. మేము మీకు ఇచ్చే సలహా ఏంటంటే, స్టార్టింగ్లో వెళ్ళకండి, అలా అని లాస్ట్ వరకు ఉండకండి. కొంతమంది వెళ్ళినాక మీరు స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళండి. ఎందుకంటే మీరు ముందుగా వెళ్తే నెట్టివేయడం జరుగుతుందండి. అలా అని చివరిలో వెళ్తే అభిషేకం టైం అవుతుంది, తొందరగా వెళ్ళండి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అదే మీరు కొంతమంది వెళ్ళినాక వెళ్తే స్వామివారిని ప్రశాంతంగా చూసుకోవచ్చు. చివరగా మేము పాప వినాశనము దర్శించుకొని మా ప్రయాణం ముగించామండి. స్వామివారిని దగ్గరుండి చూడాలనుకునే మా కల ఆ స్వామివారి దయతో ఈ సుప్రభాత సేవ ద్వారా నెరవేరిందండి. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు లభించాలని మనసారా కోరుకుంటున్నామండి.